Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. akshaya tritiya రోజు ఏ దానం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. akshaya tritiya చాలా శక్తివంతమైన రోజు, దానాలకు ప్రాధాన్యత ఉన్న రోజు. akshaya tritiya రోజు ఏ చిన్న దానం చేసినా సరే అది కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. akshaya tritiya రోజు నీటి కుండ దానమిస్తే చాలా మంచిది, సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయి. అలాగే బెల్లపు పానకం akshaya tritiya రోజు ఎక్కడైనా దానం ఇచ్చినట్లయితే 3 సార్లు గయాక్షేత్రంలో పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చేసిన ఫలితం కలుగుతుంది. అందుకే ఎక్కడైనా దేవాలయంలో బెల్లపు పానకం ఒక కుండలో పోసి అక్కడ ఉంచి గ్లాసులు పెడితే ఎవరైనా భక్తులు వచ్చిన వాళ్ళు ఆ బెల్లపు పానకం తాగితే గయాక్షేత్రంలో 3 సార్లు పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చేసిన ఫలితం కలుగుతుంది. అదేవిధంగా akshaya tritiya రోజు ఎవరికైనా భోజనం పెడితే చాలా మంచిది. పేదవారికి కానీ ఇంట్లో పనిచేసుకునే వాళ్ళకి కానీ భోజనం పెట్టడం ద్వారా సమస్త దోషాలు తొలగిపోతాయి. బ్రాహ్మణులకు స్వయం పాకం దానం ఇస్తే కూడా చాలా మంచిది. స్వయం పాకం అంటే ఒక పూట భోజనానికి అవసరమైనటువంటి అన్నము, పప్పు, ఉప్పు, కూరగాయలు ఇవి బ్రాహ్మణుడికి ఇస్తే కనుక దాన్ని స్వయం పాకం అంటారు. బియ్యము, పప్పు, ఉప్పు, కూరగాయలు ఇవి బ్రాహ్మణుడికి ఒక పూటకు కానీ 2 పూటలకు కానీ భోజనానికి సరిపడా పదార్థాలు ఇస్తే దాన్ని స్వయం పాకం అంటారు. ఆ స్వయం పాకం దానం ఇవ్వటం ద్వారా కూడా జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. akshaya tritiya రోజు వస్త్రదానం చేస్తే చాలా మంచిది. అందులోనూ తెల్లటి వస్త్రాలు దానం ఇస్తే చాలా మంచిది. ఎప్పుడైనా తెల్లటి వస్త్రాలు దానం ఇచ్చేటప్పుడు అంచు ఉన్న వస్త్రాలు మాత్రమే దానం ఇవ్వాలి. అంచు ఉన్నటువంటి తెల్లటి వస్త్రాలు akshaya tritiya రోజు దానం ఇస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి, అపమృత్యు దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే akshaya tritiya రోజు మజ్జిగ ఎవరికైనా దానం ఇస్తే విద్యావంతులు అవుతారు, ధనవంతులు అవుతారు. విద్యలో రాణించలేని వాళ్ళు విద్యలో బాగా రాణించాలన్నా, ధనపరంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ధనపరంగా మంచి పురోభివృద్ధి సాధించాలన్నా akshaya tritiya రోజు మజ్జిగ దానం ఇవ్వాలి. అలాగే akshaya tritiya రోజు గొడుగు దానం ఇస్తే మనకు 3 రకాలైన తాపాలు ఉంటాయి. ఆధ్యాత్మిక తాపం, ఆదిదైవిక తాపం, ఆది భౌతిక తాపం అని 3 రకాలైన తాపాలు ఉంటాయి. ఆ తాపాల వల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ 3 రకాలైన తాపాల వల్ల వచ్చే అనారోగ్య సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి akshaya tritiya రోజు గొడుగు దానం ఇస్తే మంచిది. అలాగే మామిడి పండ్లు akshaya tritiya రోజు ఎవరికైనా దానం ఇస్తే అనంతమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి వీటిలో ఏవైనా akshaya tritiya రోజు దానం ఇవ్వండి. అలాగే లడ్డూలు కానీ విసనకర్రలు కానీ akshaya tritiya రోజు ఎవరికైనా దానం ఇచ్చినా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అక్షయ తృతీయకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే ఆ రోజు దుర్ముహూర్తము, వర్జ్యము, రాహుకాలము ఇవేవి చూసుకోకుండా ఆ రోజు ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న దానం చేసినా, ఏ చిన్న మంత్రం చదువుకున్నా కొన్ని వేల రెట్లు అనంతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. అదే అక్షయ తృతీయకు ఉన్నటువంటి ప్రత్యేకత. అలాగే akshaya tritiya రోజు సింహాచలం క్షేత్రంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవాన్ని కూడా నిర్వహిస్తారు. చాలా శక్తివంతమైన రోజు. అందుకే ఎవరైనా akshaya tritiya రోజు దగ్గరలో ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో నరసింహస్వామి విగ్రహం ఉన్నవాళ్ళు ఆవు పాలతో కానీ కొబ్బరి నీళ్లతో కానీ నరసింహస్వామి విగ్రహానికి అభిషేకం చేసుకుంటే మంచిది. ఏ పూజలు చేయలేని వాళ్ళు ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అంటూ సుదర్శన మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. మహిళలైతే akshaya tritiya రోజు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్ ముక్క ఉంచి తాంబూల వాయనం ఇస్తే చాలా మంచిది. మహిళామణులు ఇలా తాంబూల దానము akshaya tritiya రోజు ఇవ్వటం ద్వారా దీర్ఘ సుమంగళీతత్వం జన్మ జన్మలకి కలుగుతుంది. అంతటి శక్తి అక్షయ తృతీయకు ఉంది. కాబట్టి akshaya tritiya రోజు దానాలు ఇచ్చుకోండి. అలాగే నరసింహస్వామి ఆలయ దర్శనం చేయండి, సుదర్శన మంత్రం చదవండి. అలాగే చందనం నరసింహస్వామికి ఆ రోజు సమర్పిస్తే చాలా మంచిది. శ్రీకృష్ణ పరమాత్మకు కానీ నరసింహస్వామికి కానీ akshaya tritiya రోజు చందనం సమర్పించడం ద్వారా సమస్త పాపాలు తొలగిపోయి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో పండుగలు వచ్చినప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజ ఎలా చేస్తే సమస్త శుభాలు చేకూరతాయో, ఏ పండుగ రోజు ఎలాంటి విధులు నిర్వహించడం ద్వారా సకల దేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.